ఎత్తైన అన్న ఎన్టీఆర్ గారి విగ్రహం సత్తెనపల్లి స్టేషన్ రోడ్లో మనం చూస్తున్నాం. తారకరామ సాగర్ అన్నమాట. ఇది పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో మనం చూస్తున్నాం. ఎన్టీఆర్ ఒక యుగ పురుషుడిగా, ఒక సినీ నటుడిగా, రాజకీయవేత్తగా, మాజీ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కి ఎన్నో సేవలు అందించారు. తారకరామ సాగర్ ఎన్టీఆర్ గార్డెన్ సత్తెనపల్లి మనం చూస్తున్నాం. తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీఆర్ పేరు స్థిరస్థాయిగా నిలిచిపోవాలనే ఉద్దేశంతో ఆనాడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య నలభై ఐదు ఎకరాల్లో సువిశాల ప్రదేశంలో తారకరామ సాగర్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేశారు. వావిలాల పార్కు కూడా ప్రక్కనే ఉంది చూడండి. ఎన్టీఆర్ గార్డెన్స్, వావిలాల పార్కు ప్రక్క పక్కనే ఉంటాయి. ఆనాటి స్పీకరు సత్తెనపల్లి ఎమ్మెల్యేగా పనిచేసిన డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి నాయకత్వం వహించారు. ఏదైనా సరే ఒక తెలుగు జాతి ఔన్నత్యం కోసం, తెలుగుదేశం కోసం పాటుపడిన ఒక మహనీయుడిగా, రాజకీయవేత్తగా, సినీ నటుడిగా డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి ఎంతో పేరు ప్రసిద్ధులు ఉన్నాయి. డాక్టర్ నందమూరి గారి కృషి, వారు తెలుగు జాతికి చేసిన సేవ గుర్తుగా ఈ విధంగా ఏర్పాటు చేశారన్నమాట. సత్తెనపల్లి పట్టణంలో స్టేషన్ రోడ్లో మనం చూడొచ్చు. దాదాపుగా నలభై ఐదు ఎకరాల్లో ఈ ఎన్టీఆర్ గార్డెన్ ఏర్పాటు చేశారు. హైదరాబాదు హుస్సేన్ సాగర్ మోడల్గానే హైదరాబాదు ట్యాంక్ బండ్ తరహాలోనే ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారన్నమాట. చుట్టూ వాకింగ్ ట్రాక్ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం వాకింగ్ ట్రాక్ కోసం ప్రజలు చాలామంది ఇలా వస్తూ ఉంటారు. తారకరామ సాగర్ ఈ విధంగా విలువైన చాలా పచ్చని అంటే గ్రీనరీ చెట్లను ఏర్పాటు చేసి పార్కును కూడా అభివృద్ధి చేశారు. ఎన్టీఆర్ గార్డెన్ అభివృద్ధి చేశారు. చుట్టూ ఈ విధంగా గ్రీనరీ, వాకింగ్ ట్రాకు, ఉదయం పూట సాయంత్రం పూట చాలామంది ఇక్కడ ఇలా వాక్ చేస్తూ ఉంటారన్నమాట. మధ్యలో వాటరు, ఆ మధ్యలో ఎన్టీఆర్ ఎత్తైన విగ్రహం అన్నమాట మనం చూడొచ్చు. హైదరాబాద్ తరహాలోనే ఈ విధంగా మనకు కనిపిస్తుంది చూడండి. అన్న ఎన్టీఆర్ గారి స్మృతి వనంగా సత్తెనపల్లిలో ఏర్పాటు చేశారనమాట. పచ్చని చెట్లు, పార్కు అన్నీ ప్రక్క పక్కనే ఉంటాయన్నమాట. ఆట స్థలము, చిన్నపిల్లల ఆడుకోవటానికి కూడా ప్రత్యేకంగా పార్కు ఉందన్నమాట ఆ పక్కనే. తారకరామ సాగర్ మనం చూస్తున్నాం చూడండి. ఎత్తైన అన్నగారి విగ్రహం, చుట్టూ చెట్లు, మధ్యలో వాటరు, ఆ వాటర్ మధ్యలో అన్నగారి భారీ విగ్రహం అన్నమాట. డాక్టర్ నందమూరి తారక రామారావు గారి భారీ విగ్రహాన్ని మీరు చూస్తున్నారు.
ఏదైనా ఎన్నో చలనచిత్రాల ద్వారా రాముడిగా, కృష్ణుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా, సాంఘిక చిత్రాల, పౌరాణిక చిత్రాలకి ఎన్నో వన్నె తెచ్చిన నటరత్న నందమూరి తారక రామారావు గారి ఆశయాల కోసం పేద ప్రజల మీద ఆయనకున్న శ్రద్ధ, పట్టుదల, విఘ్నత, రాజనీతిజ్ఞత ఇవన్నీ కలిపి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా డాక్టర్ ఎన్టీఆర్ గారు స్థానం సంపాదించారు. ఇది తెలుగు ప్రజలకి విశేషమైన గౌరవంగా చెప్పుకోవచ్చు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పార్టీ పెట్టిన కొద్ది నెలల్లోనే ఒక రాజకీయ పార్టీ స్థాపించి కొద్ది నెలల్లోనే ముఖ్యమంత్రి అయిన ఘనత దేశంలో కాదు ప్రపంచంలోనే అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పాలి. ఈ దిశగా ఎన్నో అవార్డులు, రివార్డులు, రికార్డులు సృష్టించిన నందమూరి తారక రామారావు గారి గుర్తుగా సత్తెనపల్లి పట్టణంలో స్టేషన్ రోడ్లో తారక రామ సాగర్ మనం చూస్తున్నాం. వాకింగ్ ట్రాక్ అనమాట. ఈ విధంగా ఉదయం పూట వాకింగ్ ట్రాక్ దాదాపుగా మూడు కిలోమీటర్ల వరకు వస్తుందన్నమాట. ఈ వాకింగ్ ట్రాక్ చుట్టూ, ఈ విగ్రహం చుట్టూ వాకింగ్ ట్రాక్ ఉంటుంది. మధ్యలో ఎన్టీఆర్ విగ్రహం మనం చూడొచ్చు. ఈ ప్రక్కనే జిమ్ ఉంది. ఈ విధంగా పార్క్ ఉంది. వాకింగ్ ట్రాక్ కోసం, పార్కు కోసం సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది విద్యార్థులు, చాలామంది టూరిజంకి వచ్చేవారు కూడా వస్తూ ఉంటారు. ఏదైనా తెలుగు జాతి గుర్తుండే విధంగా ఈ విధంగా ఎత్తైన విగ్రహం ఏర్పాటు చేసి ఇలా పార్కులాగా ఎన్టీఆర్ స్మృతివనంగా ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడికి వచ్చిన వారు చాలామంది చెప్తున్నారనమాట. ఉదయం పూట వాకింగ్ ట్రాక్ చేస్తూ ఉంటారు చాలామంది ఉద్యోగులు, చాలామంది వస్తూ ఉంటారు. ప్రజలు, ఉపాధ్యాయులు, యువకులు చాలామంది ఈ విధంగా వాక్ చేస్తూ ఉంటారనమాట. అన్ని రకాలుగా ఆరోగ్యంగా, ఆనందంగా ఉండే విధంగా, ఆహ్లాదభరితంగా ఉండే విధంగా ఈ ఎన్టీఆర్ స్మారక చిహ్నంగా ఉండే విధంగా ఈ ఎన్టీఆర్ వనం అంటే హైదరాబాదు తరహాలో ఇక్కడ ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేశారన్నమాట. అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పల్నాడు జిల్లా సత్తెనపల్లి స్టేషన్ రోడ్లో ఉంది.